Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my channel.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే, నీకు తెలుసా రింకు?
చూడండి ఫ్రెండ్స్, ఏమో
రింకుకు తెలియదు. manu అయితే అమెజాన్లో మన బ్యాటరీ సైకిల్ కోసం ఒకటైతే బుక్ చేశాడు. చాలా అద్భుతమైంది అది.
చూడండి, వెనకాల అయితే నా బ్యాటరీ సైకిల్ అయితే చూస్తున్నారు కదా, seven twenty three.
దానికి వచ్చేసి ఎంత seven hundred Change ఉంది. ఓకే, ఇప్పుడైతే దీన్ని నేనే అన్బాక్సింగ్ చేస్తున్నా. ఇలా
చూడండి, మన ఛానల్లోనైతే ఈ అన్బాక్సింగ్ వీడియోలు అయితే ఇంతవరకు చాలా రాకు.
manu చేశాడు, ఫస్ట్ టైం నేను చేశాను, ఇప్పుడు దీన్ని manu చేస్తాడు.
చూడండి
ఇదైతే చాలా అద్భుతమైన ఒక ఐటమ్ ఇది. అది మనకు నైట్లో చూస్తే కళ్ళు జిగేలమంటాయట.
చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లోనైతే చా అన్బాక్సింగ్ వీడియోస్ అయితే రాలేదు కదా ఇంతవరకు.
తొందర అయితే తిప్పేసి తొందర.
మళ్ళా
ఓకే, అబ్బా ఇండికేటర్స్, సైకిల్కి ఇండికేటర్స్ సేమ్ బైక్ కార్ లెక్క లేటెస్ట్ ఇండికేటర్ అయితే బుక్ చేశాము.
సంవత్సరం తర్వాత అయితే మళ్ళా ఈ అన్బాక్సింగ్ వీడియోనైతే వచ్చేసింది.
ఇందులో అయితే ఫస్ట్ మనకు ఒక ఛార్జింగ్ పెట్టుకోవడానికి కేబుల్ వచ్చింది. తర్వాత ఇది ఒకటి వాచ్ బెల్ట్ లాగా ఉంది కదా, ఇదైతే వచ్చేసి మనకి ఇక్కడ రిమోట్ పెట్టుకోవడానికి. రిమోట్ రిమోట్ ఏది మనం, ఓకే ఇది క్లిప్పు, దీనికి పెట్టుకోవాలి ఇలా.
చూడండి, ఇవన్నీ మనకి
తర్వాత ఇది రిమోట్ వచ్చేసి ఇక్కడ దీనికి పెట్టుకోవాలి. ఇవన్నీ ఒకసారి మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను.
చూడండి. నెక్స్ట్ మన మెయిన్ ఐటమ్
మెయిన్ ఐటమ్ అయితే వచ్చేసింది ఇండికేటర్స్. వావ్, చూడండి లైట్స్ అయితే మస్తున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే లుకింగ్ అయితే మస్తు ఉన్నది.
ఇది వచ్చేసి వెనకాల మనం ఇక్కడ ఫిట్టింగ్ అయితే చేస్తాము. వెనకాల ఉండాలి ఇండికేటర్లు కాబట్టి ఇట్లా ఇట్లా ఇండికేటర్లు వస్తాయి. తర్వాత మనకు రిమోట్ ఇక్కడ ఉంటుంది, అంటే వైర్ ఉండదు, ఇది వైర్లెస్ అలా పనిచేస్తుంది.
వైర్లెస్ బ్లూటూత్ లాగా.
ఇదైతే మనం ఛార్జింగ్ పెట్టుకోవాలి ఇందులో. తర్వాత మన రిమోట్కి వచ్చేసి సెల్స్ ఉంటాయి, బ్యాటరీస్ ఉంటాయి. ఇందులో బ్యాటరీస్ వేసుకోవాలి రిమోట్కి వచ్చేసి. దీని అయితే మొత్తం అయితే ఫిట్ చేస్తాం. ఇప్పుడు ఒకసారి ఫస్ట్ అయితే మీకు దగ్గర నుంచి అయితే చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మనం సైకిల్కి పెట్టుకోవడానికి ఇలా రిమోట్ మనం దీంట్లో ఇలా పెట్టుకోవాలి. సైకిల్ పెట్టుకొని ఇక్కడ క్లిప్ ఉంది కదా, ఈ క్లిప్ అయితే ఇందులో సెట్ చేసుకోవాలి. ఇట్లా మీకైతే పెట్టినాక చూపిస్తాను. ఇవి ఇండికేటర్ ఇటు ఇటు, తర్వాత బ్రేక్ లైట్ కూడా ఉంటుంది ఇందులో. స్టాప్ చేయడానికి ఒక బటన్ ఉంటుంది. ఇవి ఇండికేటర్ బటన్స్. మనం ఇటువైపు వెళ్ళినప్పుడు ఈ ఇండికేటర్, ఇటువైపు వెళ్ళినప్పుడు ఈ ఇండికేటరు. స్టాప్ చేయడానికి ఈ బటన్ కావచ్చు, ఇంకా అయితే మనం టెస్ట్ చేయలేదు. తర్వాత ఇవి ఇండికేటర్ లైట్స్ ఇటు, ఇండికేటర్ లైట్స్ ఇటు. తర్వాత ఈ మధ్యలో ఇవి పార్కింగ్ లైట్ అంటే బ్రేక్ లైట్ లాగా వస్తుంది. ఇక్కడ ఒక బటన్ ఉంది, తర్వాత ఇక్కడ ఒక బటన్ కూడా ఉంది. దీనికి ఇవి ఏం చేస్తాయో తెలియదు, మనకు కూడా టెస్ట్ చేయాలి. ఇక్కడ మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి కేబుల్, ఈ కేబుల్తో ఛార్జింగ్ పెట్టుకోవాలి. తర్వాత మనం సైకిల్కి ఇది అటాచ్ చేసి ఇందులో ఈ క్లిప్ ఇలా పెట్టేయాలి. దీనికి కూడా ఇక్కడ ఒక క్లిప్ ఉంది కదా, ఇలా సెట్ చేయాలి.
ఫ్రెండ్స్ దగ్గర నుంచి అయితే చూశారు కదా, ఇప్పుడైతే సైకిల్కి అయితే ఫిట్ చేసేస్తాం.
రింక్ అయితే ఇవి ఎలా పనిచేస్తాయని చాలా ఆకృతగా ఎదురు చూస్తున్నాడు కదా.
చూడండి ఇప్పుడైతే ఇక్కడనైతే
మేమైతే దీన్ని ఫిట్ చేసి మనకు చీకటి అవుతుంది కదా, మనం చీకటి అయిన తర్వాత అప్పుడు ఇవి ఎలా పనిచేస్తాయి, ఏ బటన్ క్లిక్ చేస్తే ఇవి ఎలా వస్తున్నాయి అనేది అయితే అప్పటికి చూపిస్తాం. తర్వాత మీకు మనం ఇలా రోడ్డు పొంటి స్పీడ్ సైకిల్ అంటే సైకిల్ మీద వెళ్తాడు. వెళ్ళినప్పుడు మన రైట్కి తిరిగినప్పుడు రైట్ సైడ్ ఇండికేటర్ వేస్తాడు, లెఫ్ట్ తిరిగినప్పుడు లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేస్తాడు. మధ్యలో బ్రేక్ లైట్ కూడా ఉంటుంది. అంటే బ్రేక్ వేసినప్పుడు రాదు కానీ ఇక్కడ బటన్ ఒత్తుకుంటే బ్రేక్ లైట్ లాగా రెడ్గా అయితే వెలుగుతుంది, అంతేనా? పార్కింగ్ లైట్ లాగా వెలుగుతుంది అన్నట్టు. ఓకే, ఇవి అయితే ఎలా పనిచేస్తాయో నైట్ అయితే చూద్దాం చీకటి అయిన తర్వాత.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడనైతే లాక్ అవుతుంది. దీన్ని అయితే నేనైతే తీసి అయితే వేరే కన్నా దాన్ని మన ఇండికేటర్స్ అయితే ఫిట్టింగ్ అయితే అయిపోయింది.
తీసి అయితే ఇక్కడైతే ఫిట్ చేస్తాం.
చూడండి ఇక్కడనైతే ఇండికేటర్స్ అయితే ఫిట్ చేశాడు. ఇక్కడనైతే మా రిమోట్ కంట్రోలర్ అయితే ఫిట్ చేశాడు. ఇండికేటర్లను అయితే మధ్యలో లైట్ వస్తూ వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు నైట్ అవుతుందో అని నాకైతే ఫుల్ సంతోషంగా ఉంది. నైట్ అయినాకనైతే ఈ లైట్లు ఎలా వస్తున్నాయో మీకైతే చూపిస్తాను. చూడండి ఇప్పుడే చూడండి ఇక్కడనైతే రెడ్ లైట్ వస్తుకుంటూ వెళ్తుంది. నైట్ ఎలా వస్తాయో. రింకు ఎట్లా వస్తాయి అనుకుంటున్నావు? సూపర్ వస్తాయి కదా. ఓకే ఫ్రెండ్స్, మేమైతే నైట్ అయితే మీకైతే చూపిస్తాము.
రింకు నేను manu అయితే అటు రోడ్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే కొంచెం అయితే చీకటి అయింది, అక్కడికి వెళ్ళేసరికి ఇంకా చీకటి అవుతుంది. ఇక మనం లైట్ టెస్ట్ అయితే చేద్దాం మనం, ఓకేనా రింకు?
చేసేద్దాం.
ఓకే, లైట్ అయితే చాలా బాగా వస్తుంది. ఒక్కసారి అయితే ఆన్ చేసి చూసాం, జిగెల్ జిగెల్ అంటుంది. ఇప్పుడు చీకట్లో ఇంకా జిగెల్ జిగెల్ అంటది. ఓకే, ఇప్పుడైతే వెళ్దాం. ఓకే, ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాం. ఆ చిన్న సైకిల్ అయితే ఊరికే చైన్ పడుతుంది, రింక్ అయితే చైన్ వేసుకుంటూ రావాలి. చూడండి ఫ్రెండ్స్, రింకు సైకిల్ అయితే చైన్ అయితే పడుతుంది. ఏది పడ్డదా మళ్ళీ? అయ్యో, ఒకసారి ఈ చైన్ ఇక అందుకోసం అయితే మేమైతే ఆగాము. ఇప్పుడు manu చైన్ అయితే వేస్తుండు. ఫ్రెండ్స్, రింకు సైకిల్ అయితే ఎప్పుడు చైన్ పడుతుంది. ఇక ఇప్పుడు మేమైతే ఇంటి దగ్గరికి వస్తాం పో రింకు, ఇంటికాడ ఉండు, ఓకేనా? ఓకే, మేమిద్దరం అయితే వెళ్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఊరు బయటకు అయితే వచ్చేసాము. చూడండి, ఇక్కడనైతే నా సైకిల్ అవుతుంది. చీకటి అయితే ఆల్మోస్ట్ అయింది, ఇంకొంచెం అవుతుంది. ఇప్పుడు లైట్ అయితే ఎన్ని రకాలుగా వస్తుందో చూద్దాము. అలాగే అందులో ఎన్ని మోడ్స్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయో కూడా చూద్దాము. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇట్లా నార్మల్గా ఇక్కడనైతే లైట్ అయితే వచ్చి వెళ్తుంది. చూడండి, దీన్ని ఆన్ చేయాలంటే ఇక్కడ బటన్ ఉంటుంది. ఇప్పుడు ఆఫ్ అయింది చూడండి, ఇప్పుడైతే ఆన్ అయింది. ఇలా రెడ్ కలర్ లైట్ అయితే వస్తుంది ఆన్ అవ్వడంతోనే. చూడండి, ఇక్కడనైతే ఇవి వచ్చేసి ఇండికేటర్ బటన్స్, ఇవి రెండు వచ్చేసి, ఇది వచ్చేసి మనం ఇవి మార్చుకునేటందుకు ఈ లైట్. ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను. సెకండ్ వచ్చేసి ఇలా ఇలా ఒత్తినామంటే ఇక్కడ చూడండి, ఇక్కడనైతే ఇలా ఇలా వస్తుంది. ఈ రెడ్ లైట్ అయితే వచ్చి పోతుంది, ఇలా బ్లింక్ అవుతుంది. మళ్ళీ ఒకసారి బటన్ని ప్రెస్ చేసినామంటే ఇక్కడ ఇట్లా వస్తుంది. ఈ మధ్యలో రెడ్ కలర్ బ్రేక్ లైట్, అలాగే టూ ఇండికేటర్స్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ప్రెస్ చేస్తే ఇలా కొద్దిసేపు అయినాక వస్తుంది లైట్ వచ్చేసి. రెడ్ లైట్ అయితే ఆఫ్ అయ్యి కొద్దిసేపు అయినాక బ్లింక్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇండికేటర్స్. ఇది వచ్చేసి లెఫ్ట్ ఇండికేటర్, ఇది వచ్చేసి రైట్ ఇండికేటర్. రైట్ ఇండికేటర్ వేస్తే ఇలా సౌండ్ వస్తూ రైట్ ఇండికేటర్ అయితే వస్తుంది. అలాగే ఇక్కడ ఇట్లా రెడ్ లైట్ వస్తుంది చూడండి. ఇప్పుడు లెఫ్ట్ చూడండి, ఇలా వస్తుంది. మొత్తం చీకట్లోనైతే చూపిస్తాము. ఫస్ట్ ఆఫ్ చేస్తా చూడండి. ఇప్పుడైతే ఆన్ చేస్తున్నాను ఇండికేటర్స్ అయితే. బ్రేక్ లైట్ అయితే వచ్చేసింది చూడండి. నెక్స్ట్ లైట్ చూడండి, ఇప్పుడు ఆఫ్ అయింది కదా. ఇప్పుడు రెడ్ లైట్ కొద్దిసేపటి తర్వాత బ్లింక్ అవ్వకుంటూ వెళ్తుంది. నెక్స్ట్ ఇండికేటర్, ఇది వచ్చేసి రైట్ ఇండికేటర్ చూడండి. ఇది వచ్చేసి లెఫ్ట్ ఇండికేటర్ చూడండి. ఇప్పుడు ఇలా వస్తుంది కదా, రైట్ ఇండికేటర్, లెఫ్ట్ ఇండికేటర్ చూడండి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే రింక్ అయితే చూస్తాడట. రింకు చూడు, వేస్తున్నా వేస్తున్నా. ఓ బ్రేక్ లైట్ అగో ఎట్లా కొడుతుంది. సాయన బండికి ఉంటుంది కదా వెనకాల అట్నే. ఇప్పుడు ఇగో ఇండికేటర్లు, ఇంకా బ్రేక్ లైట్, పార్కింగ్ లైట్ ఎట్లా వస్తుంది
మస్తు మస్తు మనం
ఇండికేటర్. ఇగో ఇది రైట్ లెఫ్ట్,
సత్తాను మస్తు మనన్న ఈ మధ్యలో ఉన్న బటన్.
అదే ఆన్ ఆఫ్కి. ఓకే ఫ్రెండ్స్, లైటింగ్ అయితే చూశారు కదా, మస్తుంది కదా. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.